Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే సోమందేపల్లిలోని బీవీఆర్ సిల్క్స్లో ఉన్నాము. ఇక్కడైతే వీళ్ళు సొంత మగ్గాల చేత మీకు పట్టు చీరలు, పట్టు పావడాలు కూడా వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు. ఒకసారి అయితే మగ్గాలు చూద్దాం. మరి మగ్గాలు వీళ్ళవే అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి పట్టు పావడాలు అలానే చీరలు రెడీ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే చూడొచ్చు, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మగ్గాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. డిజైన్స్ అయితే చూడొచ్చు ఎంత బాగున్నాయి. ఇవి ఇంకా ప్రెసెంట్ రెడీ అవుతున్నాయి. ఇక్కడ నుంచి మీరు బిజినెస్ పరంగా కానీ సింగిల్ చీర కానీ పావడా కానీ తీసుకోవచ్చు అనమాట. అలానే చూడండి ఇక్కడ వరకు అనమాట మగ్గాలు. ఇక్కడ ఒక డిజైన్ అయితే మీరు చూడొచ్చు అనమాట. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఎన్ని పావడాలు కావాలన్నా కూడా వీళ్ళైతే సప్లై చేస్తారండి. ఎటువంటి ఇబ్బంది లేదు. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి సింగిల్గా పర్చేస్ చేయాలన్నా ముందే సీజన్ కాబట్టి వీళ్ళ దగ్గర మీరు తీసుకున్నారంటే క్వాలిటీ ఇస్తారు. బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi అండి, నమస్కారం రాజుగారు. మావి బాగున్నాం రాజుగారు.
బాగున్నారు కదన్నా?
లాస్ట్ టైం వీడియో తీసాము, చాలా బాగా వచ్చింది.
అవును, మంచిగా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. కింద కామెంట్స్ కూడా మీరైతే చూడొచ్చు అనమాట.
అవును రాజుగారు,
బెస్ట్గా అయితే ఇచ్చారు రివ్యూ కూడా. అలానే మరి మీ ముందుకు ఒకసారి వీడియో తీద్దామనేసి అయితే వచ్చినామన్నమాట.
అంతా రీస్టాక్తో వచ్చామండి.
రీస్టాక్ మొత్తం అంతా కొత్తవన్నీ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. స్టార్టింగ్ పట్టు పావడ 0 సైజు నుంచి వస్తుంది కదా,
0 సైజ్ నుంచి వస్తుందండి. అంటే 1 to 0 to 1 year బేబీకి, 1 ఇయర్ బేబీకి 0 సైజ్ అంటారు.
1 year బేబీకి 0 సైజ్.
ఇదండి 0 సైజు, ఫుల్ కలర్స్ ఉన్నాయి.
ఇక్కడంతా చూడండి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ఇస్తారు.
మాది ఇక్కడ సోమందేపల్లి అండి, సత్యసాయి డిస్టిక్, పెనుగొండకు నియర్గా ఉంటుంది. కావాలంటే లొకేషన్ షేర్ చేస్తాము, వచ్చేయచ్చు, విజిట్ చేయొచ్చు.
షేర్ చేస్తారు, విజిట్ చేయొచ్చు. ఇక్కడ రాలేని పరిస్థితుల్లో ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు.
ఆన్లైన్ Shipping free shipping ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్.
షిప్పింగ్ ఎలా charges? ఫ్రీ సింగిల్ పావడా తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అని.
ఇది 0 సైజ్ అండి,
0 to 1 year
blouse వస్తుంది. కాస్ట్ వచ్చి 450 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
450 రూపాయలే. పావడాలు అయితే చాలా ఉంటాయండి. చాలా అందంగా కనిపిస్తారు చిన్నపిల్లలు, చాలా బాగున్నాయి. సింగిల్ అయినా తీసుకోవచ్చు,
సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తామండి.
ఫ్రీ షిప్పింగ్. అన్నీ మారుస్తూనే ఉంటారు కదా,
ముందు ఇంతకుముందు చూపించినట్టు లేవు దీంట్లో,
వేరే డిజైన్స్ వేరేవి అన్నీ వేరే
అంతా 1 మంత్లో అంతా మారిపోతుంది.
మారిపోతాయి అంతే. హోల్సేలర్స్ ఇంకా పర్చేజ్ చేస్తూ ఉంటారు కాబట్టి స్టాక్ అయితే ఉండదు అనమాట, అయిపోతూ అంటారు.
స్టాక్ ఉండదు, వెళ్తుంది వెంటనే వస్తూ ఉంటుంది.
బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలామంది అయితే వస్తూ ఉంటారు, తీసుకుపోతూ ఉంటారు.
నెక్స్ట్ వచ్చి 27 ఇదండి, ఇలా వస్తుంది.
27 ఏ సైజు నుంచి ఏ సైజు వరకు వస్తాయన్న?
ఇది వచ్చి 2 to 1.5, అంటే 1.5 నుంచి 5 years వరకు.
ఓహో,
ఇది 27 ఇంచెస్.
5 ఏళ్ళ పిల్లల వరకు ఇవి సరిపోతాయి. 1.5 సంవత్సరం నుంచి.
1.5 సంవత్సరం నుంచి.
బార్డర్ కానీ ఎక్సలెంట్గా ఉంది అసలు కాంబినేషన్.
దీంట్లో మెనీ కలర్స్.
ఇవి ప్రైస్ అన్న
ఇది ప్రైస్ వచ్చి 700 పడుతుంది రాజు. అవును రాజు,
700 రూపాయలు. ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి.
స్మూత్ వస్తుంది.
పిల్లలకి గుచ్చుకోవడం అట్లేముండదు,
కుచ్చుకోవడము, బట్ట రఫ్ రావడము అలా ఉండదు, అంత స్మూత్ వస్తుంది రాజు.
అట్లా ఏం లేదు, స్మూత్గా ఉంది బాగా.
ఇది
క్వాలిటీ పరంగా పేరు పెట్టలేదండి, బెస్ట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, చాలా బాగుంది
చూడండి, కలర్స్ కూడా అంత ఫ్యాన్సీ ఉంది, రెగ్యులర్ కలర్ అన్నీ ఉంటాయి రాజు.
కాంబినేషన్ చూడండి. ఇది చూడండి అసలు కాంబినేషన్ హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది. డిజైన్ బార్డర్లో
Tea blue colour, magenta colour border with blouse.
border ప్లెయిన్గా వచ్చి చాలా బాగుంది డీసెంట్గా.
మీరు వాట్సాప్లో అడిగితే గిన దీని డీటెయిల్స్ ప్లస్ అంత వీడియో కూడా పెడతాం రాజు. నెక్స్ట్ సైజ్ వచ్చి 36, మళ్ళీ ఫ్రీ సైజు. ఇది 36 అండి.
36 అంటే ఏ సైజ్ నుంచి వస్తుందని?
36 అంటే 5 to 10 years Raju.
5 to 10 years.
5 to 10 years సరిపోతుంది ఇది. ఇదంతా 3K 3 కొమ్ములు అంటారు.
డిజైన్ అంతా అదే,
డిజైన్ అంతా 3 కలర్లు వస్తుంది.
మీనా వచ్చి బార్డర్ కూడా హైలైట్ ఉంది.
ఇంట్లో వచ్చి 1100 నుంచి 1400 దాకా ఉన్నాయి రాజు.
ప్రైస్
మోడల్ దీన్ని బట్టి, వర్క్ బట్టి.
ఓహో, ప్రైస్ ఎంత వస్తాయన్నా?
ఇది వచ్చి 1400.
1400.
దీంట్లోనే ఈ సైజ్ వస్తుంది కదా, ఇది 1100 అన్నమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి ఇందులో.
మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైపు వాట్సాప్ పెడతాం, పిక్స్ చూజ్ చేసుకోవచ్చు.
ఇవి వచ్చేసి మీనా కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ.
ఇది మీనా,
దీంట్లో అయితే కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
ఇవన్నీ కలర్స్ ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఇవి. అండ్ కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి.
ఇది ఫ్రీ సైజ్ రాజు, ఎక్సలెంట్గా ఉంటుంది. Blouse contrast blouse,
blouse contrast shining కూడా హైలైట్ ఉంది అసలు,
షైనింగ్ ఉంది, స్మూత్ ఉంది,
స్మూత్ ఉంది చాలా, రఫ్గా ఏం లేదు అసలు.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఫ్రీ సైజు, 10 to above ఎంతైనా వాడచ్చు. ప్రైస్ వచ్చి 1300 నుంచి 1600 దాకా ఉన్నాయి రాజు.
ఆ రేంజ్లో స్క్రీన్ షాట్ పెడితే ప్రైస్ అయితే రివీల్ చేస్తారు.
ఆ రేంజ్లో ఉంది ప్రైస్ చెప్తాము.
పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కాబట్టి మీకు బెస్ట్ అన్నమాట.
ఇందులోనే ఫ్రీ సైజులో ఇవి క్లాత్ ఐటము, ఇది ఇంకా స్మూత్ ఉంటుంది.
క్లాత్ ఐటమ్
టిష్యూ వద్దనుకునే వాళ్ళకి ఈ క్లాత్ ఐటమ్ సెట్ అవుతుంది.
బాగుంటుంది. ఇంకా స్మూత్గా ఉన్నాయి వాటికంటే ఇవి చాలా స్మూత్గా ఉన్నాయి, ఇంకా లైట్ వెయిట్.
చాలా స్మూత్ ఉంటాయి, తేలికగా ఉంటాయి, లైట్ వెయిట్.
చూడండి దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
దీనికి సంబంధించి మ్యాచింగ్ ఓనీస్
దీనికి సంబంధించి మ్యాచింగ్ ఓనీస్ కూడా దొరుకుతాయి. ఇది ఒకటి చూపిస్తా శాంపుల్.
ఎనీ కలర్ ఉంటుంది కదా మన దగ్గర,
ఎనీ కలర్ ఉంటుంది ఓనీ. ఇవే కాకుండా మీకు మ్యాచింగ్ ఓనీస్ కావాలంటే సపరేట్ అయినా ఇస్తాం.
సపరేట్ అయినా ఇస్తారు.
అవును, ఇది బ్లౌజ్ అండి. చూడండి, ఎక్సలెంట్గా ఉంది అసలు.
డిజైన్ బాగుంది, కాంబినేషన్ అసలు హైలైట్గా ఉంది, చాలా బాగుంది,
డిజైన్ కానీ కలర్ కానీ కాంబినేషన్ కానీ ఓనీ క్లాత్ ఓనీ
చాలా బాగుంది క్లాత్ పరంగా.
వీటన్నిటికీ మ్యాచింగ్ సపరేట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అక్కడ చూడండి, అక్కడ అవి పెట్టండి ఆనంద అవన్నీ పెట్టు వైలెట్.
ఆల్ కలర్స్ ఉంటాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు సింగిల్ ఓనీ కావాలన్నా ఇస్తారు, సింగిల్ పావడా కావాలన్నా ఇస్తారు. కలర్స్ అయితే ప్రతి ఒక్కటి ఉంటాయి. అవి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే, ఫ్రీ షిప్పింగే.
అవి ఫ్రీ షిప్పింగ్. 26232 ఉంది. దీని మోడల్ బట్టి వెరైటీని బట్టి రేట్ ఉంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైస్ కూడా ఇందులో 2600 నుంచి 3200 వరకు ఇందులో ప్రైజెస్ అయితే ఉన్నాయి.
ఫస్ట్
ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ అండి, ప్రైస్ అయితే వస్తుంది అనమాట.
ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇంకా నిన్న వచ్చింది రాజు, ఇది కొత్త డిజైను.
ఆహా, కొత్త డిజైన్,
ఇది పళ్ళు,
పళ్ళులో కూడా మీనా వచ్చిందండి.
పళ్ళులో కూడా మీనా వచ్చింది ఆపోజిట్. అసలు ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే,
మంచి అఫీషియల్గా ఉంది, క్లాస్గా ఉంది.
క్లాస్గా ఉంది.
డిజైన్ చూసుకోండి, కొత్తది అనమాట,
పీచ్ కలర్ బ్రహ్మాండంగా ఉందండి ఇది.
చాలా బాగుంది. దీనిలో కలర్స్ కూడా ఉంటాయన్న,
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి రాజు. ఇప్పుడైతే సింగిల్ పీస్ ఉంది.
సింగిల్ పీస్ ఉంది. ఇప్పుడు ప్రైస్ అయితే ఒక్కొక్కటి ఓ ప్రైస్ ఉంటుందండి. ఇవి వచ్చేసి ఇంకా శారీస్, మీకు ఇక్కడ నుంచి శారీసే టోటల్గా.
కలర్స్ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి చూసుకోండి.
ఇది ఒక కలరు, ఇంకా కింద కిందన ఉన్నాయి. కాంబినేషన్ చాలా బాగుంది. ఇదేమన్నా ఇంత స్మూత్గా ఉంది,
అవును రాజు, చాలా స్మూత్. ఇది వెయిట్లెస్ కూడా వస్తుంది.
వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ ఉంది.
చాలా స్మూత్ అసలు పట్టే పట్టు, మినీ సెమీ పట్టు ఇది, కానీ పట్టుకి ఈక్వల్గా ఉంది.
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. అవును, డిజైన్ కూడా చూడండి హైలైట్గా అయితే ఉంది. ఇంకా బార్డర్ అయితే చాలా క్లాస్గా ఉందండి, ఓవర్గా లేకుండా డిజైన్ సింపుల్గా ఉందన్నమాట. 6 ఉన్నాయి టోటల్గా.
అదే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వెరైటీ ఉంది అంతా. ఇది చూడండి, lemon colour blouse,
Designer blouse,
designer blouse. ఇది పళ్ళండి, అంతా ఆపోజిట్
పళ్ళు. ఇది వచ్చేసి ముందే పెళ్ళిళ్ళకి కానీ మీకు ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. మంచి అఫీషియల్గా ఉంది చూడండి. బార్డర్ కూడా ఎంత హైలైట్గా ఉంది.
కాంబినేషన్, మీనా వర్క్ వస్తుంది, అంచు కలర్ మీనా వస్తుంది.
ఇదంతా మీనా వర్క్ వస్తుంది,
లెమన్ కలర్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇది పికాక్ డిజైన్ అండి.
సేమ్ మీనానే. ఇవి కూడా 3-2 లోపల వస్తాయా?
3-2 లోపల వస్తాయి ఈరోజు. ఇవి కూడా అంత స్మూత్ వస్తాయి, చాలా బాగుంటాయి.
స్మూత్ వస్తాయి.
బట్ట క్లాత్ చాలా చూడండి,
చాలా స్మూత్గా ఉంది,
చాలా స్మూత్ ఉంది. కాంబినేషన్ చూడండి, మీనా వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉందండి రాజు.
చాలా హైలైట్ ఉంది అసలు. పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది,
రిచ్ పళ్ళు, పికాక్ డిజైన్ అంతా మీనా వర్క్ బాగా క్లాస్గా ఉంటుంది. ఇది
మంచిగా ఎక్స్పోజ్ అవుతుంది. చాలా బాగున్నాయి ఇటువంటివి శారీస్. దీనిలో కూడా కలర్స్ అయితే చూసారు కదా, కిందనైతే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవన్నీ పీకాక్ డిజైన్స్, కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఇది
ఎంత రిచ్గా ఉంది చూడండి పళ్ళు. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట, లైటింగ్ బాగా కనిపిస్తాయి ఫొటోస్కి వీడియోస్కి చాలా బాగుంది.
కెమెరాకి అంతా బాగా కనబడతాయి రాజు. ఇవి వీడియోస్కి, ఫొటోస్కి వీడియోస్కి అంతా బాగా కనిపిస్తుంది రాజు. టిష్యూ ఎక్కువ ఉన్నాయి కదా ఇప్పుడు, టిష్యూ కాకుండా క్లాత్ టానా అడుగుతున్నారు.
అవునవును, ఓకే, మొత్తం అంతా అవే అండి.
ఇదంతా క్లాత్ ఐటము. ఆపోజిట్ బ్లౌజు బార్డర్ వస్తాయి. ఇవి
కాంట్రాస్ట్
కాంట్రాస్ట్,
ఇవైతే చాలా స్మూత్గా ఉంటాయండి, light weight saris.
light weight Smooth ఉంటాయి.
ఎక్కువ మంది అయితే ఇవే ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. కాంబినేషన్ అయితే హైలైట్ అయింది.
కాంబినేషన్ హైలైట్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ కొన్ని ఇవన్నీ వస్తాయి రాజు.
ఈ ప్రైజెస్ ఎట్లా వస్తాయన్నా?
ఇది ప్రైస్ వచ్చి 28 పడుతుంది రాజు.
28. చూడండి, దీంట్లో అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది.
ఇది కళాంజలి డిజైన్, అంతా క్లాత్ ఐటమ్ అండి. ఇది మీకు ఇంకా తక్కువ రేట్లో కావాలంటే దీంట్లోనే ఉందండి క్లాత్ ఐటమే.
అంటే ఇది వేరే ప్రైస్ అన్నా?
ఇది వేరే ప్రైస్ రాజు.
ఎంత వస్తుందన్నా ఇది ప్రైస్?
ఇది 1920 వస్తుంది రాజు, 1920 రూపాయలు వస్తుంది.
1920 రూపాయలు. ఏముంది కదా అసలు, కాంబినేషన్ హైలైట్ ఉంది.
స్మూత్ పట్టు, స్మూత్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది
దీనికంటే ఇంకా స్మూత్గా ఉందండి. బుటాస్ వచ్చి హైలైట్ అయితే ఉంది,
క్లాత్ ఐటమ్ అంతా.
మంచి అఫీషియల్గా ఉంటుంది.
16 నుంచి 18 వస్తుంది. ఇది 1800 వరకు వస్తుంది.
1600 నుంచి 1800 రూపాయలు. ఓకే అన్న.
ఇవి కూడా ఎక్సలెంట్గా ఉంటాయి రాజు, కలర్స్ కానీ ఏమన్నా కానీ
చూస్తే 2500 ఉన్నట్టున్నాయన్న ఇవి.
అంతే రాజు.
చూసాక అలా కనిపిస్తున్నాయి చూడండి, ఏదైనా కానీ 25 ఆ రేంజ్ అన్నట్టు ఉన్నాయి
3000 కూడా అమ్ముతారు రాజు ఇవి, మనం చెప్పం అంతేను.
ఇవన్నా. ఆహా, ఓకే,
దీంట్లో డిజైన్స్, కలర్స్,
ఆ రేంజ్ వరకు అమ్ముతారంట బయట. కలర్ చూసుకోండి ఎంత బాగుంది చూడండి, కాంబినేషన్ హైలైట్ అయితే ఉంది,
ఇది ఇంకా బాగుంది చూడండి రాజు.
డిజైన్ హైలైట్ ఉన్నాయి చూడండి. అసలు డిజైన్స్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయన్నమాట. షాపులకంతా సప్లై చేస్తూ ఉంటారు కదా అన్న,
చేస్తాం రాజు, వెళ్ళిపోతుంది మాకైతే వీక్లీ వెళ్ళిపోతా ఉంటుంది.
వీక్లీ వెళ్ళిపోతూ ఉంటుంది.
కానీ మాకు ఇక్కడ పెట్టుకుంటాం కొన్ని మెయిన్ కలర్లు అన్నీ మేము ఇక్కడ పెట్టుకుంటాము.
అవునులేండి. మీరు అయితే మంచిగా బిజినెస్ చేసుకోవాలన్నా ఒకసారి అయితే విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉంటాయి, తీసుకొని వెళ్ళొచ్చు.
అవును,
డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
దీంట్లో చూడండి కలర్స్ అన్నీ
స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా మీకు ఎల్లో అండ్ గోల్డ్ బాగుందన్నమాట. పింక్ కలరు, స్కై బ్లూ అవన్నీ సెల్ఫ్లో వస్తాయి.
ఈ షెల్ఫ్లో వస్తాయి.
ఒక్కొక్కటి ఓ ప్రైస్ ఉంటుంది. 1600 నుంచి 1800 ప్రైస్ ఇవన్నీ. ఇవి హ్యాండ్లూమ్ వస్తాయన్నా?
ఇవి హ్యాండ్లూమ్ రాజు, హ్యాండ్లూమ్ సాఫ్ట్ సిల్క్ 60-40 ఉంటుంది ప్యూరు, కానీ స్మూత్ బ్రహ్మాండంగా వెయిట్లెస్, ఫుల్లీ వెయిట్లెస్ వస్తాయి ఇవి.
అన్నా ఆహా, సాఫ్ట్గా ఉంటుంది. ఇది మీకు తెలిసిందే అనమాట. చాలా హైలైట్గా అయితే ఉంటాయి ప్రతిసారి.
అవును రాజు,
ముందే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి ముందే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తారు, చాలా హైలైట్గా ఉంటాయి శారీస్. ఇందులో కూడా ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటుందన్న.
అవును రాజు.
ఆహా,
ఇది 4500 నుంచి 5500 వరకు ఉన్నాయి దీనిలో.
ఓహో, చూడండి అసలు ఇంకా ఓపెన్ చేయకనే అదిరిపోతుంది చీర.
ఇంకా పళ్ళు ఇది
ఎంత రిచ్ లుక్ ఉంటుంది చూడండి. లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటాయి అసలు.
లైట్ వెయిట్ సాఫ్ట్
పళ్ళు కూడా సింపుల్గా వచ్చిందనమాట, క్లాస్గా ఉంది.
బాగా క్లాస్గా ఉంటుంది శారీ. ఇది
కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా,
ఇలా వస్తుంది బాగా అంతా.
కాంబినేషన్ అయితే హైలైట్ ఉన్నాయి. టోటల్ డిజైన్ అండి ఇది. ఇది పళ్ళు,
ఇంకా చూడండి చాలా క్లాస్గా ఉంటుంది శారీ.
బుటాస్ కూడా మీకు ఫ్లవర్ బుటాస్ అయితే రావడం జరిగింది. బాగుందన్నమాట కాంబినేషన్. ప్రైస్ అయితే మీరు ఫిక్స్ అవ్వద్దండి, ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటుంది కాబట్టి మీరు వాట్సాప్ చేసినారంటే ప్రైస్ అయితే రివీల్ చేస్తారు.
పెద్ద బుట్టాలు ఇక్కడ చాలా బాగుంది రాజు ఇది.
చాలా బాగుంది. ఒక ట్రీ అయితే రావడం జరిగింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ ఉంది. ప్రైస్ అయితే ఒక్కొక్కటి ఒకటి వస్తాయి, ఫిక్స్ అయితే అవ్వద్దండి. ఓకే, ప్యూర్ వస్తాయి.
ఇవంతా ప్యూర్ రాజు. ప్యూర్లో టిష్యూ ఉంది, క్లాత్ ఉంది.
ఓహో, దీంట్లో కూడా వెరైటీస్ అన్నా.
దీంట్లో కూడా టిష్యూ ఉంది, క్లాత్ ఉంది.
ఈ టిష్యూ, అది క్లాత్, ముందర క్లాత్, ఈ టిష్యూ.
ఇదంతా టిష్యూ. టిష్యూ చాలా క్లాస్గా ఉంటాయి రాజు ఇవి.
అవునన్నా, మంచి క్లాస్గా కనిపిస్తాయి.
అసలు కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి.
ఫొటోస్కి కానీ చాలా హైలైట్గా ఉంటాయి.
అంత పేస్టల్ కలర్లు అంటారు దీనిలోని.
పేస్టల్ డిజైన్స్ కూడా ఒకదానికొకటి అసలు పొంతనే లేదు, వేరే వేరే డిజైన్స్
అంతా డిఫరెంట్ డిజైన్స్, ఎన్ని కలర్లు ఉంటే అన్ని డిజైన్లు ఉంటాయి మనకి చూడండి.
అన్ని డిజైన్లు ఉంటాయి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇప్పుడే వాట్సాప్ చేసేయండి ఏదైనా నచ్చితే. మీకు అంతా ఫోన్పే అంతా ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మీకు నమ్మకం లేదంటే వచ్చి తీసుకోండి.
పర్లేదు రాజు.
ఓకే, అది మీ ఇష్టం. సెల్ఫ్ కలరు పేస్టల్లో వస్తుంది. గోల్డ్ మెరిసినట్టు మెరుస్తుందండి శారీ. సిల్వరు,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
కాఫర్ సిల్వర్ రెండు కదన్నా ఇవి రెండు.
కాపరు సిల్వర్ రెండు మిక్స్.
ప్లెయిన్ బ్లౌజ్ వర్క్ వేయించుకోవచ్చు,
ఇది వచ్చి టిష్యూ ఒక రేటు పడుతుంది, అది ఒక రేటు పడుతుంది.
అదో రేటు పడుతుంది.
ఇది టిష్యూలో 8500 పడుతుంది రాజు, అది 9500 పడుతుంది రాజు.
ఓకే అన్న, అంతే అండి, 10,000 లోపలే మీకు.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే, 9,500 ఇది
ఇది 8500.
అంతే, 1000 రూపాయలు డిఫరెన్స్ దానికి దీనికి.
ఇందాక టిష్యూ, ఇది క్లాత్ చూడండి అసలు ఎంత బాగుంది అసలు.
చూడండి, ఎక్సలెంట్ కలరు
కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది. దీంట్లో అయితే కలర్స్ చాలా ఉన్నాయి. ఇది 9500 అండి విత్ ఫ్రీ షిప్పింగ్ మీకు. ఓకే,
with free shipping.
ఇవన్నీ ఎన్ని రెడీ చేస్తారన్న మీరు వీక్లీ?
వీక్లీ 50-60 చీరలు వస్తాయి రాజు.
50-60 వస్తాయి.
ప్యూర్ అయితే, మిక్స్ అయితే అవి అన్లిమిటెడ్ వెళ్ళిపోతూ ఉంటాయి, వందల కొద్ది వెళ్ళిపోతూ ఉంటాయి రాజు అవి.
ఆహా, వీక్లీ ఈ విధంగా అనమాట.
వీక్లీ హోల్సేల్ ఉంది మాది,
స్టాక్ ఎక్కువ ఉంటుంది,
హోల్సేల్ ఉంది మాకు, స్టాక్ వెళ్ళిపోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది అంతే.
షాప్స్కి అంతా వేస్తుంటారు కాబట్టి ఫాస్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారు. ఇందాక క్లాత్ చూసారు, సెమీ చూసారు, ఇవి వచ్చేసి మీనా అనమాట.
మీనా 3 కొమ్ములు ప్లస్ కుట్టు రాజు, అంటే ఆపోజిట్, ఫుల్ ఆపోజిట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఇది.
కుట్టు రెండు. ఓకే, స్పెషల్ జరీ
జరీ కూడా స్పెషల్ ఇది, రేటు కూడా కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది.
ఎక్కువే ఉంటుంది. డైరెక్ట్ వీళ్ళు బెస్ట్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్లో మీకు చెప్తున్నారు.
చూడండి, చెప్పే పనిలే, ఇవన్నీ మనం చూస్తుంటాం కాబట్టి.
అవునవును, ఇవంతా 1 గ్రామ్ 2 గ్రామ్ అట్లుంటుంది కదనా.
ఇది 1 గ్రామ్ గోల్డ్ జరీ ఇది.
డిజైన్స్ చూడండి ఒక్కొక్కటి ఒక్కోలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కాంబినేషన్స్ కూడా. ఇవంతా సేమ్ ప్రైస్ అన్న?
లేదు రాజు, ఇవి ఎక్కువ వస్తాయి, 15,000 వస్తుంది రాజు ఇది, 15,000 వస్తుంది.
15,000 ఈ 4 చీరలండి.
4 చీరలు రాజు. దీంట్లో ఇంకా కలర్స్ దొరుకుతాయి, మీరు కావాలంటే ఇంకా పిక్స్ కూడా పెడతాము. ఇది స్లో ప్రొడక్షన్ రాజు, అంతే అట్లా లేట్ వస్తుంది ఇది.
ఆహా, లేట్ వస్తాయి.
అవును,
ఒక్కొక్క దానికి 1 వీక్ అవుతుందన్న?
1 వీక్ అవుతుంది రాజు ఇది.
ఈజీగా అవుతుంది.
ఎందుకంటే ఇది కాస్ట్ కూలే నా 5,000 ఇల్లు రాజు దీనికి, నేర్పించిన కూలే 5,000 ఇల్లు శారీకి.
ఓయమ్మా, దీన్ని నేర్పించడానికి కూలే. ఇంకా శారీ చూసుకోండి, మామూలుగా అయితే ఇంకా ఎక్కువ అయితే అమ్ముతారు.
ఇంకా జరీ కూడా కాస్ట్ అంతా ఇది.
చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్ అయితే హైలైట్ ఉంది, మ్యాంగోస్ కానీ చాలా బాగుందన్నమాట. మంచి అఫీషియల్గా ఉంది. పెళ్ళిళ్ళకి వెడ్డింగ్ కలెక్షన్ ఇవి టోటల్గా. బ్రైడల్ కలెక్షన్ కావాలంటే చూడొచ్చు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. 1 గ్రామ్ వస్తుందా ఇది?
1 గ్రామ్ వస్తుంది, అందుకే రాజు కాస్ట్ ఎక్కువ ఇవి.
ఇవన్నీ 1 గ్రామే, కాస్ట్ ఎక్కువ. అందులోనే ఇంకొక కలెక్షన్ అండి ఇది.
చూడండి
టోటల్ శారీ అది,
చూడండి బ్లౌజు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది,
ఇది పళ్ళు,
పళ్ళు కాంబినేషన్ అయితే చూడొచ్చు మీరు ఇక్కడ, చాలా బాగుంది.
ఇంత మీనా వర్క్ ఉంటుందండి.
ఇదంతా మీనా వర్క్. 15,000.
చూడండి రాజు, ఎక్సలెంట్ డిజైన్ అయితే హైలైట్గా ఉంది.
చాలా హైలైట్ అయితే ఉంది, హైలైట్గా ఉంది. కట్టుకున్నారంటే అసలు లుక్కే వేరండి. ఇవి కట్టుకొని మామూలుగా ఇంకా పెళ్ళిళ్ళో ఫోటోలు దిగినారంటే చాలా బాగా కనిపిస్తారు అన్నమాట.
అంత బ్రైడల్ కలెక్షన్ ఎక్కువ ఇది. చూడండి ఫ్యాన్సీ కలరు,
అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
గోల్డ్ ఆఫ్ వైట్ మిక్స్ ఉంటుంది రాజు. ఇది ఇక్కడ కూడా అంచు కలర్ వస్తుంది, అంత Meena work
అంచు colour, Meena work, design కూడా కొత్త డిజైన్ అండి. కాన్సెప్ట్ అయితే హైలైట్ ఉంది.
చూడండి.
ఫాస్ట్ తీసుకొని లేదంటే అయిపోతాయి మళ్ళీ.
ఇవి అయిపోతుంటాయి రాజు.
ఇంకా అలానే ఇది డిజైనర్ బ్లౌజ్
కలర్లు అయితే దొరుకుతాయి కానీ డిజైన్ అయిపోతే మళ్ళీ డిజైన్ మారుతూ ఉంటుంది.
రాదు.
అని
ఇది పళ్ళు అండి. టోటల్గా టోటల్ శారీ ఇది
ఈ శారీ 15,000 పడుతుందండి, 15,000.
15,000. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. కాస్ట్ అంతా సేమ్. 4 శారీలు చూశారు కదా, ఈ 4 శారీస్ సేమ్ ప్రైస్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్ కాంబినేషన్. పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ అన్నమాట.
Big border, ఆనంద colour, Meena work plus border,
ఆనంద colour border చాలా హైలైట్ అయితే ఉంది. డిజైనర్ బ్లౌజ్,
డిజైనర్ బ్లౌజ్ అండి.
పళ్ళు చూడండి ఈ విధంగా ఉంటుంది.
క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుంది రాజు.
టోటల్గా చాలా బాగుందన్న.
అంతా రేషం వచ్చి సిల్గాట రేషము, బ్రహ్మాండంగా మంచి మంచి క్వాలిటీ రేషాలు వాడేది.
ఇది వెయిట్ ఎంత వస్తుందన్న? క్వాలిటీ
అవును రాజు.
వెయిట్ ఎంత ఉంటుందన్న?
వెయిట్ 1200 1100 నుంచి 1200 గ్రాములు వస్తుంది.
1200 ఆ రేంజ్లో. ఇంకా ప్యూర్ కాబట్టి ఇంకా మాత్రం వెయిట్ అయితే ఉండాల్సిందే.
అది వస్తుందండి, ఎందుకంటే ఇది మేము అంతా ఇది థ్రెడ్ అంతా బాగా మంచిది వాడతాం.
బాగా మంచిగా ఉంటుంది. ప్యూర్ అంటేనే ఇంకా వెయిట్ ఉంటుందండి. ఇది డిజైన్ చూడొచ్చు, పళ్ళులో మంచి రిచ్గా అయితే ఉంది, చాలా బాగుంది.
రిచ్ పళ్ళండి.
15,000 అండి. ఇటువంటి చీరలు కావాలనుకుంటే వెంటనే అయితే బీవీఆర్ సిల్క్స్ని అయితే విజిట్ చేయండి. స్టార్టింగ్ అయితే మీకు 500 1600 రేంజ్ నుంచి ఉన్నాయి. పట్టు పావడాలు కూడా ఉన్నాయి. ఓకే, మంచి కలెక్షన్స్ మీకు చూపించినందుకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అడ్రస్ వచ్చేసరికి సత్యసాయి జిల్లా అండి, హిందూపురంకి పెనుగొండకి మధ్యలోనే సోమందేపల్లి అండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట వీళ్ళు. మీకు కావాలంటే బిజినెస్ పరంగా కానీ సప్లై చేస్తారు, ఆల్రెడీ ఇస్తున్నారు. మీకు కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
పట్టు లంగాలు చూపించేది మర్చిపోయాము. ఇది పట్టు, ఇంతకుముందు సెమీ పట్టు చూసాం కదా, మీకు ఒరిజినల్ పట్టు లంగాలు కూడా దొరుకుతాయండి, ప్యూర్.
సెమీ పట్టు, ప్యూర్ ప్యూర్ పట్టు లంగాలు
సేమ్ ఇప్పుడు శారీ చూసాం చూడండి, ఆ రేంజ్ ఇవి, ఆ రేంజ్ కాకపోతే రేట్ తక్కువ పడుతుంది.
సేమ్ ఆ రేంజ్. ఓహో,
సింగిల్ పావడా కాబట్టి మీకు తక్కువ పడుతుంది.
తక్కువ. స్టార్టింగ్ 450 రూపాయల నుంచి చూసారు కదా, అవి సెమీ వస్తాయి, ఇవి ప్యూర్ వస్తాయి.
శారీ రేట్ అయితే పడదు కానీ
ప్యూర్ అండి, 100% ప్యూర్ అన్న సిల్క్ మార్క్. ఇవన్నీ
సిల్క్ మార్క్ ప్యూర్ అంతా ఇది
ఇవంతా ప్యూర్ వస్తాయి. దీంట్లో కలర్స్ ఉంటాయన్నా? చాలా ఉంటాయా?
అంతా జర్మన్ జరీ రాజు ఇది.
జర్మన్ జరీ చూసుకోండి, అసలు ఎంత హైలైట్గా ఉన్నాయి.
జర్మన్ జరీ. ఇది వచ్చి 10 years పాపకి.
ఆహా, అన్ని సైజులు 0 సైజ్ నుంచి 1 ఇయర్ నుంచి.
దీంట్లో అన్ని సైజులు దొరుకుతాయి మీకు, 0 సైజ్ నుంచి దొరుకుతాయి.
ఈ ప్రైస్ అన్న
ఇవి ప్రైస్ వచ్చి ఇది 36 వచ్చి 38 పడుతుంది, అంటే 3800 15 పిల్లలకి.
3800.
ఫ్రీ సైజ్ అయితే 4500 పడుతుంది రాజు.
4500. ఇంకా కలర్స్ అండ్ మోడల్స్ సైజెస్ అయితే చాలా ఉన్నాయండి.
4500.
విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో కల్పిస్తున్నారు. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా కనిపిస్తుంది కదా నెంబరు, కాల్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ప్రైస్ అయితే రివీల్ చేస్తారు. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.